కామెంట్లల్లా అడుగుతున్నారు కృష్ణవేణి ప్రెగ్నెంటా అని. దానికి నువ్వు ఏం చెప్తావు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఆలుగడ్డ కూర చేస్తాను, ఆలుగడ్డ ఫ్రై. ఈ ఆలుగడ్డలను అయితే నేనైతే కోసి పెట్టుకున్న ఆలుగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఇంత అయితే కోసి పెట్టుకున్నాను. ఈ ఆలుగడ్డల ఇట్లా ఆలుగడ్డలని ఉడకబెట్టి అయితే చేస్తలేను ఫ్రెండ్స్, ఇట్లనే కోసి చేస్తాను, పొట్టు తీయక.
ఇట్లానే కోసినవా? ఇట్లానే చేస్తారు ఫ్రై?
ఇట్లానే చేస్తా.
ఏమైంది?
ఆలుగడ్డలు ఫ్రై అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్.
దీనికి మాత్రం ఫస్ట్ ఉంటావు హాయ్ చెప్పడంలో.
లే లే మనం హాయ్ హాయ్ ఇప్పుడు కూర చేస్తా ఇక.
ఇదేమో పొయ్యి మీద
అది పప్పు. అవును,
పప్పు కూడా,
పప్పు కూడా,
పప్పు ఇది
రెండు
రెండు కూరలు ఇయ్యాలా?
కొంచెం ఇప్పుడు ఏమైనా కడిగినా కానీ ఇలా చేతులు ఇంత కడుక్కోవచ్చు. ఈ బౌల్ ఇక్కడ పెడతా. ఇంకా చేతులు కడిగేటందుకు ఇక్కడ దీంట్లో కడుగుడు, ఇదే తట్టిలో కడిగితే మనం ఈ బౌల్ ఆడుకో. అభి కారం డబ్బా ఉన్నది. అది మన కూర చేద్దాం. కూర
ఇది ఉంటుందా అసలు?
అది కారం డబ్బా మమ్మీ.
నీళ్ళు కూడా ఇంకినాయిగా ఇంట్లో.
ఇప్పుడు కారం ఉప్పు పసుపు వేసి ఇది ఇక తాలింపు వేయాలి. చూస్తుంది ఇట్లనే టోంగి నూనె పోసుకుంటా.
దాన్ని ఇటు
ఏడుస్తుంది నీ దగ్గరికంటే. ఇప్పుడు ఇట్లా చూసుకుంటా అయినా ఉంటుంది కానీ అస్సలకి
నూనె గిన్నె చిమ్మితే ఒకవేళ
చిమ్మితే అంటే ఇక మనం ఏం చేస్తాం? ఆమె చెప్తే వింటుందా అక్కడ కూర్చొని ఉండమంటే?
చెప్తే చిన్నపిల్లలు ఎట్లా వింటారు?
అదే కదా.
ఇయ్యవు నాకు.
పో, డాడీకి అటు పో.
దాబా.
పోయితాంది ఎట్లా మంచిగానే వస్తాను. జీలకర్ర వేసుకుంటున్నా.
జీలకర్ర. ఇవి ఏం ఆవాలా?
ఆవాలు, అవును.
మమ్మీ, ఏడవకు నువ్వు. మమ్మీ వంట చేస్తుందా లేదా? చూడు, నీకు మమ్మం. ఇగో దీనికి ఇయ్యట. They, they అని.
తీసుకో, తీసుకో, ఏం తీసుకుంటావు తీసుకో.
తీసుకో, ఒకటి తీసుకో, ఆలుగడ్డ తీసుకో.
పుయ్యి అనుకుంటాను, కాలుతుంది అనుకుంటాను. నేను కోసినవి ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి.
టమాటాలా?
ఆలుగడ్డలు వేస్తా.
ఏమో పసుపా?
పసుపు. ఉప్పు వేసుకుంటున్నా. కారం వేసుకుంటున్నా. ఈ నామ్ నామ్ ఉన్నది కదా, ఇంకా ఈ నామ్ నామ్.
ఏం నేమ్?
ఆమె ఇదే నామ్ నామ్ అంటది ఆకలి వేస్తే. ఇక ఇలా వాటర్ పోయా, ఇట్లానే కప్పి వేసి ఉంచుతా. ఏంటిది?
పట్టిగా తిను. ఏమో మంచిగా ఉన్నదా? ఎట్లా ఉన్నది శ్రీవేణి? ఇంకా తొందరగా తొందరగా పెట్టాలంటది. ఇది అయిపోయింది కావచ్చు ఆ పొడి.
అయిపోయింది.
ఉండు ఇక్కడ మమ్మీ.
ఓ అట. ఇగో.
కడిగినావు కదా?
ఎల్లిపాయలు.
పప్పు తాలింపేస్తా. వెల్లిపాయలు. కొత్తిమీర వేస్తా.
ఆలుగడ్డలు ఉడికినాయా చూడు ఒకసారి. ఇట్లా కట్ చేయవు అక్కడనే.
ఉడికినాయి.
కట్ అవుతున్నాయి.
అయితేనే ఇదేందా? ఇగో అయింది. కొద్దిసేపు నుంచి ఇక దించుకుంటా.
నీకు ఒక టట్టి కావాలి పక్కన వంటలు చేసేటప్పుడు, లేకపోతే సెట్ కాదు.
లేకపోతే
ఆ?
నీళ్ళతోని కడుపుతుంది.
కామెంట్లల్లో అడుగుతున్నారు, కృష్ణవేణి ప్రెగ్నెంటా అని. దానికి నువ్వు ఏం చెప్తావు?
అవును అని.
అవునేనా? కామెంట్లల్లో అయితే ఇద్దరే అడిగారు. ఎవరెవరంటే ప్రేమలత దారా, ఎం నిర్మల అనిగా. వాళ్ళిద్దరైతే అడిగిన ఫ్రెండ్స్, కృష్ణవేణి ప్రెగ్నెంటా అని. వాళ్ళకైతే మేము
రిప్లై ఇవ్వలే.
రిప్లై ఇవ్వలేదు. ఈ వీడియోలో అయితే చెప్తున్నాము, కృష్ణవేణి ప్రెగ్నెంట్. ఆల్రెడీ ఒక వీడియో చేశాము, చెప్పడానికి కానీ బ్యాడ్ కామెంట్స్ వస్తాయని దాన్ని అయితే పెట్టినాం ఆల్రెడీ. బాగా చూసిండ్రు, చూసేటోళ్ళు 100 మంది దాకా చూసిండ్రు. తర్వాత మేము దాన్ని అయితే ప్రైవేట్లో పెట్టినాం. అది ఏ వీడియోలో అంటే మనం చాలా రోజుల తర్వాత చేసిన వీడియో, గ్యాప్ వచ్చింది, చాలా గ్యాప్ వచ్చిందని ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోలో అయితే చెప్పాము. సౌండ్ వస్తుంది ఏమో.
ఏమో, ఎవరైనా మందు కొడతారు కావచ్చు. ఇక దించుకుంటా.
దించుకుంటావా?
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఆలుగడ్డ కర్రీ అయితే ఫ్రై చేశాను. ఇక దించుకుంటున్నా. ఇది పప్పు బంద్ చేసిన, మొద్దు కందే బంద్ చేసిన, బంద్ చేసిన.
<laughs> బయట ఎవరో మందు కొడుతున్నారు ఫ్రెండ్స్, అందుకే
సౌండ్ వస్తుంది.
కూరగాయలకు అనుకుంటా. అంటే మా ఇల్లు లాస్ట్కి ఉంటుంది అన్నమాట.
చేనులకే ఉంటుంది.
చేని పక్కన అన్నట్టు, లాస్ట్, మా ఊరికి లాస్ట్ చివర ఉంటుంది. అందుకే ఈ చేనులు ఉన్నాయి కాబట్టి సౌండ్ వస్తుంది.
చూడు, ఈ తట్టె లేకపోతే ఎన్ని నీళ్ళు బాగా ఇది ఊడుస్తాయి ఇక మొత్తం చెత్త. మమ్మీ ఇది చట్నా తిన్నది ఏమో, ఏమో తిన్నది ఇక. తెస్తాడు. పాలు ఉన్నాయి నా తాగేటి.
తాగలే.
తాగలేదు. ఇక స్నానం చేసి ఇదే ఇక వంట చేసిన. అదే ఇక తాగలేదు, అట్లా ఏం లేదు. అయ్యా, అయితే ఇక.
ఎన్ని రోజులు చెప్పలేదు అనుకున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ చేసినాం కాబట్టి వీడియో ఇట్లా బ్యాడ్ కామెంట్స్ వస్తాయని పెట్టలేదు కాబట్టి దాన్ని ఇక ఏమనుకోకండి. ఇప్పుడైతే టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాం, ఇంకా ఎన్ని రోజులని ఇట్లా. అసలు ఆ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఒకరు మన సబ్స్క్రైబర్లో ఒకరు కామెంట్ చేసి చెప్పిండ్రు, ఇట్లా చూపియకండి, ఇట్లా చెప్పకండి, చెప్తే బ్యాడ్ కామెంట్లు వస్తాయి అది ఇది అని చెప్పినాక ఇక మనకెందుకు ఇప్పుడు రిస్క్, ఇక మన బ్యాడ్ కామెంట్లు వస్తే మనం తట్టుకోలేము అది ఇది అని చెప్పేసి మాది మేమే అనుకొని దాన్ని అయితే ప్రైవేట్లో పెట్టడం జరిగింది. ఇంతే ఫ్రెండ్స్ రీజన్ అయితే, ఇంకేం లేదు. ఈ సౌండ్ బాగా వస్తుంది.
అవును. ఏయ్, నడు, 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 నడు. తెల్లి, తెల్లి.
ఆ ప్లేట్కి ఏం సొట్ట పడ్డదా?
అది ఎద్దు తొక్కింది.
ఎద్దు.
మా శ్రీవేణికి ఇప్పుడు అన్నం పెడతాను. శ్రీవేణికి పప్పు కావాలి, పప్పు. ఇది వేసిందనుకో ఇవే తేరుకుంది.
ఆలుగడ్డలు, ఆలుగడ్డలు. దానికి వేయవా?
వద్దు, ఇది పప్పు.
పప్పు పైన ఉన్నది.
ఇగో పిప్పు అట.
ఆ?
పిప్పు, పప్పు అంటే.
పిప్పునా?
ఇక్కడ పైన ఉన్నది గ్యాస్ మీద.
పప్పు వేయాలా?
కొద్దిగా. సరిపోద్ది. పిప్పు కావాలి మా మమ్మీకి, పిప్పు.
నీకద్దు.
నాకద్దు.
నేను కొంచెం టేస్ట్
పోసుకుంటా కానీ తర్వాత.
నేను కొంచెం టేస్ట్ చేస్తా పిప్పు. మమ్మీ, నేను పిప్పు టేస్ట్ చేస్తా.
ఆగు, నీకు కల్పిస్తా ఫస్ట్.
అక్కడనే తింటాలా?
లేదు.
ఇటు జరుగుందిగా.
ఈమె ఎక్కడ కలుస్తుంది చూస్తావా? తిను.
తినవు, నాకేం చూస్తావు? నేనేమన్నా తిను, నా పళ్ళెం నాకే ఉన్నది.
ఇవాళ ఈమె ఫస్ట్ భోజనం స్టార్ట్. ఎట్లా ఉన్నది మమ్మీ? పుయ్యి ఉన్నదట.
నువ్వు తినవు, తినుకుంటూ ఉంటుంది. కూర రెడ్ రెడ్ కనబడుతుంది మంచిగా.
రెడ్ రెడ్ కారం లేదు.
లేదు. మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది.
అమ్మాయి మంచిగున్నదా? పప్పు మంచిగున్నదా?
ఆమె చెప్పదుగా తినే.
చెప్పవా, పప్పు మంచిగున్నదా? ఓ మమ్మీ, పప్పు మంచిగున్నదా?
వాసన చెప్తాను చూడ.
వాసన కాదు అది, చీముడు వస్తుంది.
ఇప్పుడు ఈ మన అవుతుంది. ఇగో శ్రీవేణి.
బాయ్ చెప్పు ఇక, కలుపు.
బాయ్ చెప్పిగా శ్రీవేణి.